వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు ముఖ్యమైన మంచి వార్తలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే తాజాగా జగన్ ప్రభుత్వం ఈ నెల మరో 2 రోజుల్లో ఖాతాలో డబ్బు జమ చేయడానికైతే బటన్ నొక్కబోతున్నారు. మొదటిది కనుక చూసుకున్నట్లయితే సున్నా వడ్డీ రాయితీ జమ ఎప్పుడనే వివరాలను కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు. ఏపీ ప్రభుత్వం రైతులకైతే శుభవార్త చెప్పింది. రబీ 2021-2022, ఖరీఫ్ 2022 సీజన్లో అర్హత పొందిన రైతు కుటుంబాలకు సున్నా వడ్డీ రాయితీ సొమ్మునైతే చెల్లించనుంది. అయితే 10.79 లక్షల మంది రైతులకు 215.98 కోట్ల రూపాయలను సున్నా వడ్డీ రాయితీ సొమ్ము అయితే అందిస్తారు. ఇక్కడ ఈ నెల 28వ తేదీన తాడేపల్లిలోని క్యాంపు ఆఫీస్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి ఈ యొక్క సొమ్మునైతే జమ చేయనున్నారు. ఇక ఇదిలా ఉండగా 29వ తేదీన ఈ నెల ఖాతాలోకి డబ్బులు. జగనన్న విద్యా దీవెన పథకం కింద నిధుల విడుదల తేదీని ఏపీ ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ నెల 29వ తేదీన కృష్ణా జిల్లా పామర్రులో జరిగే కార్యక్రమాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి నేరుగా విద్యార్థుల తల్లుల ఖాతాలో డబ్బులనేది జమ చేయనున్నారు. కాగా విద్యా దీవెన పథకం కింద ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీ, ఇంజనీరింగ్ అలాగే మెడిసిన్ విద్యార్థుల కాలేజీ ఫీజులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. వచ్చే ప్రతి ఒక్క కరెంట్ అఫైర్స్ మరియు పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో కొంతైనా మీకు యూజ్ఫుల్ అయిన కంటెంట్ ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.